Welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే ఈ వారం థియేటర్లో రిలీజ్ అయ్యే మూవీస్కి సంబంధించిన లిస్ట్ అయితే తీసుకొచ్చినవి. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ ఇక్కడ ఫస్ట్ మూవీ చూసుకుంటే పట్టుదల అనేసి అయితే భయ్ అది అజిత్ గారి అన్నమాట. తెలుగులో పట్టుదల అనే నేమ్తో పాటు అయితే వచ్చేసింది. మీకు తమిళ డిఫరెంట్ నేమ్తో పాటు ఉంది, ఒరిజినల్ డబ్బింగ్ మూవీ అనుకోవచ్చు. ఈ మూవీ వచ్చేసరికి అయితే నేను ఇవాళ 6th ఫిబ్రవరి రోజున రిలీజ్ అవుతుందన్నమాట. తెలుగు అండ్ తమిళ వర్షన్స్లో కూడా అవైలబుల్ ఉంది. 2 hour 34 minute duration, UA certification కూడా 16+ వాళ్ళకే కంటెంట్ ఇది. లీడ్ యాక్టర్స్ చూసుకుంటే మాత్రమే మన అజిత్ గారు ఉన్నారు, Trisha, Arjun and Regina Cassandra and Aarav, వీళ్ళు ఈ మూవీలో అయితే లీడ్ యాక్టింగ్ అయితే చేస్తారు అన్నమాట. దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే తండేలు అనమాట. మన నాగ చైతన్య గారిది రేపు ఫిబ్రవరి 7th రోజున థియేటర్స్లోకి రిలీజ్ అవుతుంది. 2 hour 30 minute duration, action drama romance అనమాట. యూఎస్ సర్టిఫికేషన్తో పాటు కూడా వచ్చింది. అండ్ ఇక్కడ తమిళ్, హిందీ అండ్ ఆల్సో తెలుగు లాంగ్వేజెస్లో కూడా మల్టిపుల్ లాంగ్వేజెస్లో కూడా వస్తుంది అనమాట మూవీ. ఇక్కడ ఇంకో మంచి విషయం ఏంటంటే లీడ్ యాక్టర్స్ మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు భయ్. మనకంతా తెలిసిందే నాగ చైతన్య గారు, సాయి పల్లవి గారు అండ్ ఇక్కడ కరుణాకరణం, దివ్య వీళ్ళు మంచి లీడ్ యాక్టర్స్లో యాక్టింగ్ అయితే చేస్తారు భయ్. సో మంచి ఇంట్రెస్టింగ్ అయితే కనిపించింది నాకు. మీరు ఏమనుకుంటారో ఆల్రెడీ ఛానల్లో కమ్యూనిటీ పోల్ కూడా చేసాను, మీ ఒపీనియన్స్ ఏదని చెప్పండి. ఇంకా ఒకసారి ఆ పోల్ కూడా పార్టిసిపేట్ కానీ అనేసి ఒక రిక్వెస్ట్. అండ్ దాని తర్వాత ఇంకో మూవీ చూసుకుంటే మాత్రం ఇది వచ్చేసరికి లో బడ్జెట్ మూవీ అనుకోవచ్చు, భవానీ వార్డ్ 1997 అనేసి. ఇది హారర్ అనమాట బై. ఏ సర్టిఫికేషన్తో పాటు వస్తుంది. Telugu movie, 2 hour 6 minute డ్యూరేషన్తో పాటు కూడా వస్తుంది. లీడ్ యాక్టర్స్ చూసుకుని చాలా మంచి మంచి యాక్టర్స్తో పాటు కూడా ఉన్నారు బై. ఇక్కడ గణేష్ రెడ్డి, పూజ కేంద్ర, గాయత్రి గుప్తా, మీషా సురేష్, విజయ్ జలీం అండ్ జబర్దస్త్ అప్పారావు గారు ఈ మూవీలో లీడ్ యాక్టింగ్ అయితే చేస్తారు అన్నమాట బై. దాని తర్వాత ఇంకొక మూవీ చూసుకుంటే ఒక పథకం ప్రకారం అని ఇంకొక మూవీ కూడా ఉందన్నమాట. 2 hour 40 minute duration, crime suspense thriller, A సర్టిఫికేషన్తో పాటు కూడా వచ్చింది. తెలుగు మూవీ అనమాట. లీడ్ యాక్టర్స్లో చూసుకుంటే సాయిరామ్ శేఖర్, శృతి, అష్మి అండ్ సముద్రఖని గారు ఈ మూవీలో అయితే యాక్టింగ్ అయితే చేస్తారు అన్నమాట. తర్వాత నెక్స్ట్ మూవీ చూసుకుంటే బాలీవుడ్ నుంచి అనమాట. సో బాలీవుడ్కి సంబంధించిన మూవీ చూసుకుంటే మాత్రం బ్యాడ్ యాస్ రవికుమార్ అనే ఒక మూవీ అయితే థియేటర్స్లో లాంచ్ అవుతుంది అన్నమాట. ఇక్కడ డ్యూరేషన్ చూసుకున్నా మాత్రం 2 hour 20 minute duration, Hindi movie, action drama ఉంది, 16+ అనమాట అవి. అండ్ ఇక్కడ మెయిన్ చూసుకుంటే హిమేష్ రేషమియా గారు ఉన్నారు, సన్నీ లియోని గారు ఉన్నారు, ప్రభుదేవా గారు ఉన్నారు, కృతి గారు ఉన్నారు, జానీ లీవరు అండ్ సంజయ్ మిశ్రా గారు ఉన్నారు. అండ్ ఇంకా మంచి మంచి యాక్టర్స్తో పాటు కూడా ఉందన్నమాట మూవీ. బాగుండేటట్టుంది భయ్, చూద్దాం ఎలా ఉంటుంది ఏందనేసి. దాని తర్వాత ఇంకొక అప్డేట్ చూసుకుంటే మాత్రమే రీ రిలీజ్ గురించి అనమాట. సో ఇక్కడ అంటే రీసెంట్గా వచ్చిన చావాకు సంబంధించిన హైపో తెలియదు కానీ పద్మావతి అనే మూవీ అయితే మీకు అదే తెలిసిందే కదా. సో ఆ పద్మావతి మూవీ అవుతుంది థియేటర్స్లో రీ రిలీజ్ అవుతుంది అనమాట ఇక్కడ.
ఈ మూవీ మల్టిపుల్ లాంగ్వేజెస్లో వస్తుంది, లైక్ హిందీ, తమిళ్ అండ్ తెలుగు లాంగ్వేజెస్లో వస్తుంది. 3D, 2D, IMAX 3Dతో పాటు కూడా వస్తుంది. And also drama period category కిందకి వస్తుంది అనమాట మూవీ వచ్చేసి. యూవై సర్టిఫికేషన్తో పాటు కూడా ఉంది బై. అండ్ లీడ్ యాక్టర్స్లో మనకు అందరూ తెలిసిందే బై, ఏమంటారు షాహిద్ కపూర్, రణ్వీర్ సింగ్, దీపికా పదుకోన్ అండ్ అదితి రావ్ అండ్ ఇక్కడ జిమ్ షారద్ వీళ్ళు ఈ మూవీలో అయితే లీడ్ యాక్టింగ్ అయితే చేస్తారు అన్నమాట బై. సో ఓవరాల్గా once again one of the good movies అంటాను బై. మన ఇండియన్ హిస్టరీని అయితే బై చూపించిన మూవీ. సో వాచ్ చేయాలనుకుంటే బై పద్మావతి మూవీ అయితే మీరు వాచ్ చేసుకోవచ్చు. తర్వాత హాలీవుడ్కి సంబంధించిన మూవీ చూసుకుంటే మాత్రమే ఇంటర్స్టెల్లర్ అనే ఒక మూవీ అయితే మనకి అవైలబుల్ ఉందన్నమాట. ఇది రీ రిలీజ్ అనుకోవచ్చు మూవీకి. 2 hour 50 minute duration, adventure, musical and sci-fi అనమాట బై. 13+ కంటెంట్, పాతదే 11 సంవత్సరాల క్రితంది, కానీ ఇప్పటికీ one of the good movies అంటారు బై. ఇంగ్లీష్ మూవీ, ఇంగ్లీష్ ఉంది. ప్లాట్ఫామ్ చూసుకుంటే 2D, IMAX 2D, 4DXలో available ఉంది. లీడ్ యాక్టర్స్లో చూసుకుంటే మాత్రమే Matthew, Anna, Cassie, Michael, Jessica and Bentley వీళ్ళు ఈ మూవీలో అయితే లీడ్ యాక్టింగ్ అయితే చేసిర్రు బై. ఓవరాల్గా మాత్రమే కొంచెం ఇంట్రెస్టింగ్గానే కనిపిస్తుంది. అండ్ ఇది ఈ వారం థియేటర్లో రిలీజ్ అయ్యే మూవీస్కి సంబంధించిన లిస్ట్ అయితే అనమాట బై. యూస్ఫుల్ అయింది, మంచిగా అనిపించింది అంటే ఒక అలాగే షేర్ అయితే చేయండి బై. నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.